ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో పైడిమాంబ దేవాలయం గురించి తెలుసుకుందాం. పైడిమాంబ లేదా పైడితల్లి ఉత్తరాంధ్ర ప్రజలకు ఆరాధ్య దైవం. పైడితల్లి అమ్మవారి జాతర ఇక్కడ అత్యంత విశేషము. అమ్మవారి జాతర సందర్భంగా సిరిమానోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. సిరిమాను అనేది భక్తిపూర్వకంగా జరుపుకునేటువంటి ఒక ఉత్సవము. ఒక పొడుగాటి గడ చివర ఒక పీఠాన్ని తగిలించి ఆ కుర్చీలో పూజారి కూర్చొని గుడికి ప్రదక్షిణ చేయడము ఈ ఉత్సవంలోని ప్రధాన భాగము. అమ్మవారి జాతరలో సిరిమాను సంబరము కీలకమైనటువంటి ఘట్టం. సిరిమానోత్సవము అత్యంతం వినుల విందుగా సాగుతుంది. ఈ సిరిమాను ఉత్సవానికి అసంఖ్యమైనటువంటి భక్తులు వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరము ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య వేలల్లో పెరుగుతోంది. పేరుకి గ్రామదేవతే అయినా ఆ తల్లి కీర్తి మండలాలు, పట్టణాలు, జిల్లాలు దాటి విశ్వవ్యాప్తమైనది. విజయనగరం పైడితల్లి మహిమ గురించి ఎక్కడెక్కడో వాళ్ళు తెలుసుకొని మరి సిరిమాను సంబరం రోజున వ్యయ ప్రయాసలో కోర్చి మరీ వస్తూ ఉంటారు. అశేషమైనటువంటి భక్తులను విశేషంగా ఆకట్టుకునేటువంటి సిరిమాను ఉత్సవంలో మొదటి నుంచి చివరి వరకు కూడా అన్ని రసవత్తరమైనటువంటి సన్నివేశాలే. సిరిమాను రథం ఊరేగింపులో ఎనిమిది ప్రధానమైనటువంటి అంశాలుంటాయి. అన్నిటిలో కీలకమైంది, విశేషమైంది సిరిమాను సంబరము. సిరిమాను ఉపరితలంపై బిగించే ఇరుసు, దానిపై ప్రధాన పూజారి ఆసనము, అతని చేతిలో విసనికర్ర ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు. సిరిమాను తిరుగుతున్నంతసేపు భక్తులు అరటిపళ్ళు విసరడము ఆనవాయితీగా వస్తోంది. ముప్పై మూడు మూరలు ఉండే సిరిమాను కోసము అంతటి మాను లభించడమే విశేషము. తల్లి మహిమకు అదే పెద్ద తార్కాణము. చూడముచ్చటగా అత్యంత శోభాయానంగా సువర్ణ వర్ణంతో కలకలలాడే సిరిమాను ప్రధాన ఆకర్షణ అయితే, సిరిమాను ముందు సాగేటువంటి బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం చూసేందుకు జనం ఎగబడుతూ ఉంటారు. పైడితల్లి అమ్మవారు పూసపాటి రాజుల ఇలవేల్పు. అమ్మవారి దేవాలయము మూడు లాంతర్లు కూడలి వద్ద నిర్మించారు. అమ్మవారి ఉత్సవాలు పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ప్రారంభమై రెండు వందల యాభై సంవత్సరాలుగా ఏ ఆటంకము లేకుండా కొనసాగుతూ ఉన్నాయి. పదిహేడు వందల యాభై ఏడు దాత నామ సంవత్సరము విజయదశమి వెళ్ళిన మంగళవారం నాడు విజయనగరం పెద్ద చెరువులో నుంచి అమ్మవారి విగ్రహాన్ని పతివాడ అప్పలస్వామి నాయుడు అనే వ్యక్తి పైకి తీశారు. ఆయనే అమ్మవారికి తొలి పూజారి అయ్యాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కుటుంబానికి చెందిన వారే వంశ పారంపర్యంగా పూజారులుగా ఉంటూ ఉన్నారు. ప్రస్తుత పూజారి బంటుపల్లి బైరాగి నాయుడు ఆరో తరం వారు. ఈ పూజారే సిరిమానోత్సవంలో సిరిమాను అధిరోహించి భక్తుల్ని ఆశీర్వదిస్తాడు. పైడితల్లి అమ్మవారి యొక్క ఆత్మకథ పరంగా చారిత్రకంగా ఈమె పేద విజయ రామరాజు చెల్లెలు.
పసిప్రాయం నుండి ఆధ్యాత్మిక భావాలతో దేవి ఉపాసన చేసేది. అన్న పొరుగు రాజ్యమైన బొబ్బిలిపై యుద్ధ సన్నాహాలు చేయడము ఆమెను కలతపెట్టింది. బుస్సి కుట్రకు లొంగిపోయిన విజయరామరాజు చెల్లెలి యుద్ధ నివారణ ప్రయత్నాల్ని లెక్క చేయలేదు. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలిపై యుద్ధం ప్రకటించాడు. వెలమ వీరులు తమ పౌరుష ప్రతాపాల్ని ఘనంగా పెట్టి విజయమో వీరస్వర్గమో అన్నట్లు పోరాడారు. కానీ విజయము విజయరామరాజునే వరించింది. ఆ రోజు రాత్రి దేవి కలలో కనిపించి అన్న ప్రాణాలకు వచ్చే ప్రమాదాన్ని ముందే హెచ్చరించింది. ఉపవాస దీక్షలో ఉన్న ఆమె పతివాడ అప్పలనాయుడు మరికొందరు అనుచరుల్ని వెంటబెట్టుకొని బొబ్బిలి బయలుదేరింది. కొద్ది దూరం వెళ్ళగానే ఆమె ఆపస్మారక స్థితిలోకి జారుకుంది. తన ప్రతిమ పెద్ద చెరువు పశ్చిమ భాగంలో లభిస్తుందని, దాన్ని ప్రతిష్ఠించి నిత్యం పూజలు ఉత్సవాలు చేయమని చెప్పి ఆమె దేవిలో ఐక్యమైంది. అలా ప్రతిష్ఠించిన అమ్మవారు నేటికి తన మహిమలతో విరాజిల్లుతోంది. పైడితల్లి అమ్మ చరిత్రలో జాలర్లకు విశేషమైన స్థానం ఉంది. లోకపావని అయినటువంటి అమ్మవారి యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కలిగించడంలో జాలర్లకు కీలక పాత్ర పోషించారు. రెండున్నర శతాబ్దాలకు మునుపు అమ్మ తల్లి పెద్ద చెరువు గర్భంలో నిక్షిప్తమై ఉన్నప్పుడు ఆ తల్లి మూల విరాట్ను బయటకు తీయడంలో స్థానిక యూత వీధికి చెందినటువంటి జాలర్లు కృషి అమోఘము. అమ్మను మొదటిసారి చూసే భాగ్యము బేస్తవారికే దక్కింది. అమ్మవారి సేవాపూర్వ జన్మ సుకృతంగా భావించినటువంటి జాలర్లు ప్రధాన పూజారి అప్పలనాయుడిని ఒక కోరిక అడిగారట. ప్రతి ఏటా జరిగే సిరిమాను సంబరంలో అమ్మవారి సిరిమాను సీనా ముందు తమకు చోటు కల్పించాలనేటువంటి జాలర్ల కోరికను అప్పలనాయుడు మన్నించాడు. ఈ కారణంగానే ఆనాటి నుంచి సిరిమాను సంబరంలో బేస్తవారి వలతో జాలర్లు ఉండడము ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా జాలరి వల వెనుక ఈటెలతో వచ్చేటువంటి జనం సాధారణ జనం కాదు. వీరిని పూర్వీకులు మహాశక్తి స్వరూపులుగా పరిగణించారు. పాలాధారంగా పిలిచేటువంటి ఈ జనధార అమ్మవారి సైనిక శక్తిగా ప్రతిరూపంగా చెబుతూ ఉంటారు. వీరి చరిత్ర కూడా ఘనమైనది. పూర్వం కోట వెనుక అడవిలో నివసించే ఆటవికులు కోట రక్షణగా ఉండేవారని కథనము. వారికి గుర్తుగానే సిరిమాను ఉత్సవంలో ఈటెలు ధరించి డప్పులు వాయిస్తూ సిరిమాను ఊరేగింపులో పాల్గొంటారు. వీరిని అమ్మవారి శక్తికి ప్రతిరూపాలుగా భక్తులు విశ్వసిస్తారు. సిరిమాను జాతరలో తెల్ల ఏనుగు మరో విశేషమైనటువంటి ఆకర్షణ. గజపతులు వారి ప్రభావాన్ని ప్రతిబింబించే విధంగా పుట్టపుటేనుగును అమ్మవారి సిరిమాను సంబరంలో ఉంచేవారు. అయితే కాలక్రమేణా సంస్థానాలు రాజ్యాలు పోవడంతో పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుంచి పుట్టపుటేనుగును ప్రతిబింబించే విధంగా ఏనుగు ఆకారంలో ఒక బండిని రూపొందించి సిరిమాను ముందు నడిపిస్తూ ఉన్నారు. ఈ బండి మీద ఏడుగురు స్త్రీలు వేషధారులు, ఒక పురుషుడు ఉంటారు. ఆ ఏడుగురు స్త్రీలు పైడితల్లి అక్కా చెల్లెళ్ళు కాగా పురుషుడు అమ్మవారి ఏకైక సోదరుడు పోతురాజుగా చెబుతూ ఉంటారు. అపురూప దేవతలందరినీ కూడా ఒకే వేదికపై మనకు సాక్షాత్కరింపజేసేటువంటి ఆ ఏనుగు నిజంగా ఐరావతమే.
సిరిమాను సంబరంలో చివరిదైనటువంటి చిత్రమైనటువంటి అంశము అంజలి రథము. అమ్మవారి వైభోగానికి ఈ అంజలి రథము ప్రత్యేక నిదర్శనము. ఏలిక పరిచారిక మధ్య అనుబంధానికి ఈ అంజలి రథము ప్రతీకగా నిలుస్తుంది. అంజలి రథంపై ఉండే ఐదుగురు స్త్రీలు అమ్మవారిని సేవించి తరించినటువంటి పరిచారికలు. నాడు తల్లిపై వాళ్ళు చూపించినటువంటి భక్తి ప్రపత్తులను నేటికి కూడా గుర్తుకు వచ్చేలాగా అంజలి రథంపై స్త్రీ వేషధారులు సిరిమాను ముందు అంజలి ఘటించి కనిపిస్తారు. తరతరాల సేవా నిరతికి, భక్తి విశ్వాసాలకు మారుపేరే అంజలి రథం. బేస్తవారివల, పాలాధార, తెల్ల ఏనుగు అంజలి రథం ముందు నడవగా వేషధారులు భక్తి పారవశ్యంతో కదం తొక్కి పరిగెత్తుతుండగా లక్షలాది మంది భక్తులు అమ్మవారి వైభవాన్ని తనివితీరా చూసి భక్తి భావంతో మమేకమవుతూ ఉంటారు. అమ్మవారు తన గుడి నుంచి బయటకు వచ్చి ముక్త మనోహరంగా అలంకరించినటువంటి సిరిమానుపై పూజారి వేషంలో ఆసీనులై ఊరేగుతారు.
ఆ సమయంలో అమ్మవారి యొక్క దర్శనము అత్యంత పుణ్య ఫలితము. వీలైతే ప్రతి ఒక్కరూ కూడా పైడితల్లి అమ్మవారి యొక్క దేవాలయాన్ని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం శ్రీమాత్రే నమః.